మీనన్ కోమాలోకి వెళ్లకుండా ఉండడానికి రక్తాన్ని ఎక్కించడానికి అభికి జ్యూస్ పట్టిస్తూ మరోవైపు నుండి అభి ఒంట్లో నుండి బ్లడ్ని తీస్తూ ఉంటారు. ఇక అభిని డాక్టర్ కమలం తిడుతూ ఉంటాడు. నీకున్నది నరాల వీక్నెస్ కాదు, అంతకన్నా డేంజరస్ది ఏంటో చెప్పనా అని అంటుండగా ఏంటి డాక్టర్ అది అని అడుగుతుంటాడు అభి. నోటి దూల, నాది బ్లడ్ గ్రూప్ నాది బ్లడ్ గ్రూప్ అని చెప్పావు కదా, ఇప్పుడు నీ చావుకు వచ్చింది చావు అని తిడుతూ ఉంటారు డాక్టర్. ఇక దాంతో చేసేది లేక జ్యూస్ తాగుతూ ఒకవైపు బ్లడ్ ఇస్తూ ఉంటాడు అభి. వచ్చే నీరసాన్ని తట్టుకోలేక వాలిపోతూ ఉంటాడు మీనన్. అప్పుడే డాక్టర్ కమలంకి ఫోన్ వస్తుంది. నీ పక్కన వెధవ ఉంటాడు, ఇవ్వరా ఫోన్ అంటుంది JD. ఇక్కడ వెధవెవరు అని అడుగుతూ ఉంటాడు డాక్టర్. నేనే నేనే నాకే ఫోన్ ఇవ్వు అని అంటూ ఫోన్ లాక్కుంటాడు మీనన్. JD చెప్పు JD అంటూ ఉండగా ఎలా ఉందొంట్లో అని అడుగుతూ ఉంటుంది JD. నాకు యాంటీడోస్ కావాలి JD, నువ్వేది చెప్పినా చేస్తాను అని అంటుండగా ఏది చెప్పినా చేస్తావా అని అడుగుతూ ఉంటుంది JD. ఖచ్చితంగా చేస్తాను, నా ప్రాణం కన్నా నాకు ఏది ఎక్కువ కాదు JD, ఖచ్చితంగా నువ్వేది చెప్తే నేను అది చేస్తాను అని అంటూ ఉండగా JD, నువ్వు ఇన్నాళ్ళు అక్రమంగా సంపాదించిన నీ ఆస్తి మొత్తం, స్థిరాస్తులు చరాస్తులు, అక్రమంగా సంపాదించుకున్న ల్యాండ్ డాక్యుమెంట్స్ అన్నీ ఒక గంటలో తీసుకొని నేను చెప్పిన ప్లేస్కి వచ్చాయి అని అంటూ ఉంటుంది JD. అంత పెద్ద మొత్తం ఒక గంటలో అంటే కష్టమేమో అంటూ ఉండగా నీకు టైం ఇవ్వాలని నాకు ఉంది, కానీ నీ దగ్గర లేనిదే టైం కదా అని అంటూ యాంటీడోస్ కావాలి అంటే ఒక గంటలో వచ్చేయి, లేదంటే నీ ఇష్టం అనగానే లేదు లేదు వస్తాను, నాకు నా జీవితమే ముఖ్యం, నా ప్రాణమే ముఖ్యం, వస్తాను అని అంటూ కాల్ కట్ చేసి దేవాన్ని తొందరగా పనులు కానీయమని అరుస్తూ ఉంటాడు మీనన్. మీనన్ తను సంపాదించిందంతా తీసుకొని JD చెప్పిన ప్లేస్కి ఒక గంటలో చేరుకుంటాడు. JD కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. JD ఎక్కర్రా అని అరుస్తూ ఉంటాడు మీనన్. అప్పుడే దేవాకి ఫోన్ వస్తుంది. అక్కడ ఒక లఫుట్ గాడు ఉంటాడు ఇవ్వు అనగానే ఏ ఎవరికి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నావు అని దేవా అనగా నేనే నేనే అని మీనన్ లాక్కుంటూ ఉంటాడు. బాయ్ నువ్వు మీనన్వా, బాయ్వా, వెదవ్వా, లఫుట్వా, ముందు మాకు క్లారిటీ ఇవ్వు అని అంటూ ఉండగా గన్ చూపించి బెదిరిస్తాడు మీనన్. జేడీతో మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ ఒక పెంకుటిల్లుంది, అందులో ఒక ముసలాయన ఉంటాడు అనగానే అతని దగ్గర యాంటీడోస్ ఉందా అని అడుగుతుంటాడు మీనన్. అతని దగ్గర ఎందుకు ఉంటుంది, నీ నేర చరిత్ర మొదలైంది అక్కడే, అతని కొడుకుని చంపి ఆస్తి లాక్కున్నావు, వెళ్ళి సెటిల్ చేయి అనగానే నేనెందుకు చేయాలి అనగానే యాంటీడోస్ నేనెందుకు ఇవ్వాలి అంటుంది JD. వెళ్తా వెళ్తా చేస్తా అంటూ ఆ ముసలాయనకి ఒక బస్తాడు పైసలు డాక్యుమెంట్స్ ఇచ్చి క్షమాపణ చెప్పి వస్తాడు మీనన్. దాంతో మళ్ళీ JD సికింద్రాబాద్కి వెళ్ళమంటుంది.
రీసెంట్గా చంపిన ఆర్మీ ఆఫీసర్ జగదీష్కి డాక్యుమెంట్స్, డబ్బులు ఇవ్వమనగానే అలాగే చేస్తాడు మీనన్. మీనన్ వల్లఅన్యాయమైపోయిన ప్రతి ఫ్యామిలీకి మీనన్ చేత డబ్బులు, ఆస్తి పత్రాలు ఇప్పిస్తుంది JD. ఇంకా 10 మంది ఉన్నారు అనగానే నీరసించిపోతాడు JD. అలా మీనన్ ద్వారా అన్యాయమైపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తూ మీనన్ నుండి డబ్బులు, డాక్యుమెంట్స్ని అందిస్తూ ఉంటుంది JD. నెక్స్ట్ యాంటీడోస్ ఇస్తుందా JD మీనన్కి? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.